Nagnath గారు, ఇప్పటి వరకు మీరు సూర్యగ్రహణం గురించి అయితే చాలా వండర్ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలామందికి అపోహలు, భయాందోళనలు అన్నీ టోటల్గా మటుమాయం అయిపోయేలాగా టోటల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే మీరు ఇచ్చారు సూర్యగ్రహణం గురించి.
Thank you.
నేను రెగ్యులర్గా మీ వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటాను. అంటే నా పర్సనల్గా, ఇప్పుడు ఎవరికి చెప్పలేదు, నన్ను పిచ్చోడు అనుకుంటారు మళ్ళీ గ్రహణాలు అవి ఇవి నమ్ముతారని చెప్పేసి. ఇప్పటివరకు ఎవరికి చెప్పలేదు, మీకు చెప్తున్నాను. నేను పర్సనల్గా మీ వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. సో దాని కింద కామెంట్స్లో చూసుకున్నప్పుడు చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఆ క్వశ్చన్ అడిగిన వాళ్ళల్లో వింత ఏంటంటే, నేను నాస్తికుని అని చెప్పేసి ఆ హెడ్డింగ్ పెట్టి మళ్ళీ కింద కామెంట్ పెడతారు, ఇది జరుగుతుందా జరగదా అని చెప్పేసి. అంటే కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యేలాగా వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు కింద. ఎప్పుడు
అంటే వాళ్ళు ఫాలో అవుతున్నట్ట, నేను నాస్తి కూడా అని చెప్పి.
ఫాలో అవుతున్నట్టు, నాస్తికున్నని చెప్పి ఫాలో అవుతూ మీకు క్వశ్చన్స్ పెడతా ఉన్నారు.
ఓకే.
ఇంకొక సైడు నేను జ్యోతిష్యం మొత్తానికి నమ్మను అని చెప్పేసి కూడా ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పి మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు. యాజ్ అన్ ఆస్ట్రో సైకాలజిస్ట్గా మీరు ఎన్నో పరిశోధనలు చేశారు జ్యోతిష్య శాస్త్రం పైన. సో ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది భవిష్యత్తుపై ఇంపాక్ట్ చూపిస్తుందా, లేదంటే మన ఫెయిత్ తలరాతపై ఇంపాక్ట్ చూపిస్తుందా? దీన్ని ఎట్లా మీరు మా హిట్ టీవీ ప్రేక్షకులకి వివరిస్తారు?
వివేక్, నా దగ్గర సేమ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది ఒక వ్యక్తి జాతకానికి సంబంధించి. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇద్దరం ఆస్ట్రాలజర్స్ అనుకుందాం.
ఓకే.
మన ఇద్దరి దగ్గర ఒకటే horoscope ఉంది.
ఓకే.
ఒకటే horoscope ఉంది, ఒకటే ప్లానెటరీ పొజిషన్, ఒకటే లగ్నం, ఒకటే నక్షత్రం, పాదం. So me perception towards astrology, towards the individual horoscope, ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని బట్టి జ్యోతిష శాస్త్రం పట్ల మీకుండే అభిప్రాయము, మీకుండే దృక్పథం ఒకటి ఉంటుంది.
Okay.
ఏంటంటే వీళ్ళ జీవితంలో ఏమి జరిగినా కానీ అవి మనం మార్చుకోలేనివి.
ఓకే.
అదేనా? అందులో అన్నీ వస్తాయి. మన ప్రవర్తన వస్తుంది, మన చదువు, మన ప్రేమ, వివాహము, ఉద్యోగము, వ్యాపారం, ఇవన్నీ కూడా మనము మార్చుకోలేనివి. ఎందుకంటే ఈ టైంలో ఈ ప్లానెటరీ పొజిషన్ ఉంది, దాన్ని మనం మార్చుకోలేము. కాబట్టి అప్పుడున్న టైంకి మనం దాన్ని ఎలా మార్చుకోగలగాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, సో దాన్ని మనకి సబ్స్టిట్యూట్గా, ఆల్టర్నేటివ్గా మనం దాన్ని ఏం రిచువల్స్ ఫాలో అయితే మనము లైఫ్లో ముందుకు వెళ్తాము. ఇది మీ యొక్క పర్సెప్షన్.
ఓకే.
నా రీసెర్చ్ ఏంటి, నా కంప్లీట్ ఇంటెన్స్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అంటే, ఎడ్యుకేషన్ కానీ, ఇంటర్పర్సనల్ రిలేషన్ కానీ, లవ్ మ్యారేజ్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ డిస్ప్యూట్స్ కానీ, జాబ్ అండ్ బిజినెస్, ఇవన్నీ కూడా జ్యోతిష శాస్త్రంలో వాళ్ళు జన్మించినటువంటి నక్షత్రాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, అట్ the same time రాశిని బట్టి కొంత కొంత ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇట్లా డివైడ్ చేశారు.
ఓకే.
సో మీరు ఈ యొక్క సమాచారం ఏదైతే ఉందో, మనం ఏదైతే సూక్ష్మ శరీరము అని మనం అనుకుంటామో, ఈ సూక్ష్మ శరీరమే మన రాశి.
ఓకే.
చంద్రుడు ఎక్కడో ఆకాశంలో ఉంటాడు అనుకుంటారు, కానీ జ్యోతిష శాస్త్రంలో మీరు వేసుకునే గార్మెంట్స్ లాగా మీ యొక్క సూక్ష్మ శరీరంలోనే ఉంటాడు. స్థూల శరీరానికి మనం డ్రెస్సులు వేస్తాం, కానీ సూక్ష్మ శరీరానికి ఏం వేయలేం కదా.
అవును.
సో కాబట్టి ఈ సూక్ష్మ శరీరాన్నే మనము రాశి అనుకుంటాము అన్నప్పుడు మన లోపలే ఒక మనసు ఉంది, ఆ మనసుకు భావోద్వేగాలు ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సంప్రదాయ జ్యోతిష్యుల్ని నేను విమర్శించను, కానీ సంప్రదాయ జ్యోతిష్యుల్లో ఏముందంటే కొన్ని బౌండరీస్ని వాళ్ళు టచ్ చేయడానికి ఇష్టపడరు. ముఖ్యంగా ఇది కర్మ అండి, విధి అండి, తలరాత అండి, దాన్ని మనం మార్చలేమండి అని చెప్తారు.
అవును.
సో మనము ఫేట్, డెస్టినీ ప్లస్ ఇంకోటి మన యొక్క హ్యూమన్ ఎఫర్ట్, హ్యూమన్ ఇంటెలిజెన్స్ని మనం క్లాసిఫై చేసి అడిగినప్పుడు వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు, చాలామంది దగ్గర ఉండదు.
చాలా వింటూ ఉంటాం. అవును. అవును.
ఒకవేళ ఉన్నా కానీ మేబీ వాళ్ళ కమర్షియల్ పర్సెప్షన్ దెబ్బతింటుంది అనుకోవచ్చు, లేదా వాళ్ళ ఐడెంటిటీ క్రైసిస్ కూడా కావచ్చు.
అవును.
సో వాళ్ళు ప్రతిదీ కూడా ఏంటంటే ప్రెడిక్టింగ్ సంథింగ్. ప్రెడిక్షన్ అన్నది ఎప్పుడు ఉంటుందంటే మీరు దేన్నైతే మార్చలేరో దాన్ని మాత్రం ప్రెడిక్ట్ చేయగలుగుతారు. See, there is something cannot be changed, only that can be predicted.
అవును.
ఏదైతే మార్చుకోలేందో దాన్ని మనం ప్రెడిక్ట్ చేస్తాం. వర్షం పడిందంటే నేల తడుస్తుంది, అవునా కదా?
అవును. అవును.
సో పలానా టైంలో వర్షం పడుతుంది, నేల తడుస్తుంది అంతే.
అవును.
కానీ జీవితంలో మనం ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఆలోచనలు, భావోద్వేగాలకి సంబంధించినవే అన్నది నా యొక్క దృక్పథం. సో కాబట్టి నేను అందరికీ కూడా సూచనప్రాయంగా చెప్పేది ఏంటంటే, వాళ్ళ రాశిని చాలా లోతుగా విశ్లేషిస్తాను. వాళ్ళ నక్షత్రాల్ని, రాశుల్ని, వాళ్ళ లగ్నాన్ని లోతుగా విశ్లేషించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ వైఫల్యాలకు వాళ్ళు ఎంతవరకు బాధ్యులు, వాళ్ళు ఎంతవరకు ఆ బాధ్యత తీసుకోవాలి అని ఇంట్రాస్పెక్షన్ స్టార్ట్ అవుతుంది అన్నదే ఒక ఆస్ట్రో సైకాలజిస్ట్గా నా ఎఫర్ట్ అది.
ఇప్పుడు రాబోయే సూర్యగ్రహణం 21st September సూర్యగ్రహణం అప్పుడు ఉంటుంది. సో మనకు ఇప్పుడు సూర్యగ్రహణం చూస్తుంటే సూర్యుని గురించి ఆస్ట్రాలజీలో ఏ విధంగా మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు, దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటిది మెయిన్గా? అండ్ ఇంకొక విషయం నా పర్సనల్ క్యూరియాసిటీతో మిమ్మల్ని అడుగుతున్నాను ఏంటంటే, నా సర్కిల్లో చాలామంది రాశుల వాళ్ళు నేను గమనించాను, వాళ్ళ బిహేవియర్స్ కానీ వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారు అనేది. సో దాంట్లో లైక్ అన్ని రాశుల్లో ఫస్ట్గా మనం mesha RASI గురించి చూసుకుంటే వాళ్ళు ఆరోగెంట్గా అట్లా బిహేవ్ చేస్తారని చెప్పేసి నేను వింటూ ఉంటాను. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు mesha RASI గురించి?
వివేక్, యాక్చువల్లీ స్పీకింగ్, ఇప్పుడు మీరు అన్నారు కదా రవి యొక్క స్థానం ఏంటి, that is very very important. ఇప్పుడు చాలామందికి జ్యోతిష శాస్త్రంలో రవి యొక్క స్థానం ఏంటంటే, రవి అనేవాడు, రవి గ్రహం అనేది యాక్చువల్గా మీకు మీ ఖగోళ శాస్త్రం ప్రకారం శాటిలైట్ అంటారు. అదే జ్యోతిష శాస్త్రంలో అన్ని బింబాకారంలో ఉన్నవన్నీ కూడా గ్రహాల కింద తీసుకున్నారు మన పూర్వీకులు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏంటంటే రవి జీవాన్ని ఇస్తాడు. మీరున్న రూపము, నేనున్న రూపము, ఈ సృష్టి అంతా కూడా రవి వల్లనే. సో రవి ఒక స్థానం ఏంటంటే మనిషి జీవితంలో ఒక జీవము, దాంతోపాటు ఒక రూపము, అంటే ఒక ఐడెంటిటీ అన్నది కదా. మీ బాడీ is identity, అవునా కదా?
అవును.
Your body, your features are identity.
అవును. Yes.
Okay, ఇప్పుడు మీ తలకాయకి ఇంకోళ్ళ తలకాయ పెట్టి ఈ బాడీ పెడితే అప్పుడు ఎలా గుర్తుపడతారు వాళ్ళు?
Okay, so you need a body for the worldly identity. ఈ ప్రపంచం మిమ్మల్ని గుర్తించాలంటే మీకు ఒక శరీరం ఉండాలి, మీ ముఖ కవళికలు ఉండాలి.
అవును.
సో అప్పుడే మిమ్మల్ని చూసిన వాళ్ళు గుర్తుపట్టేది. సో రవి యొక్క స్థానం ఏంటి? The first physical appearance. అంటే ఏంటి? మీ ముఖ కవళికలు, మీ జుట్టు, మీ యొక్క పెదాలు, మీ చెవులు, అంతా everything, the total height, weight, measurement అంతా కూడా రవి యొక్క స్థానాన్ని బట్టి చెప్తారు. సో దీన్ని <clears throat> మీరేమన్నా రవిని ఎలా జ్యోతిష శాస్త్రంలో ఎలా అభివర్ణించారు అని అడిగారు. జ్యోతిష శాస్త్రంలో అభివర్ణించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఇంటలెక్చువల్ ఫిలాసఫికల్ ప్లాట్ఫామ్ ఏంటంటే, నేను ఈ శరీరాన్ని, ఓకే, ఇప్పుడు నేను బస్సులో కూర్చున్నాను, నా సీట్లో నేను కూర్చున్నాను, ఎవడో ఒకడు వచ్చి నా సీట్లో కూర్చుంటే నా రియాక్షన్ ఏముంటుంది చెప్పండి?
సడన్ రియాక్షన్, ఎందుకు కూర్చున్నాను సీటు?
ఇది నా సీటు, నువ్వు ఎవడరా భయ్ ఉంటుందా లేదా?
అవును.
మనం తోసేస్తాము, గొడవ దిగుతాం. ఇది ఏంటది actually?
అవును.
Somebody is trying to disturb my security. అవునా? దేని డిస్టర్బ్ చేస్తున్నాడు వాడు? మీ యొక్క కూర్చున్న ప్లేస్, మీ కంఫర్ట్, మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కున్న సీట్ అది, అవునా కదా?
అవును.
అవునా? అదేంటది? ఇది నాది, this is mine, ఈ కుర్చీ నాది, ఈ ప్లేస్ నాది, దీని మీద నాకు అథారిటీ ఉంది. ఓకే, చట్టపరమైన అథారిటీ కూడా ఉంది. So your body wants security in this worldly survival. So me body ఏమైపోయింది అక్కడ? Your identity.
అవును.
Your body has become identity. It is started functioning in the ego manner, egoistic manner also. అంటే ఏంటి? నాది, నేను కంఫర్ట్ ఫీల్ అయ్యేది, నాకు సంబంధించింది, నా శరీరం మీద ఎవరైనా ఆధిపత్యం వహించినా కానీ నేను సహించలేనటువంటి ఒక ఐడెంటిటీ మనకు క్రియేట్ అయిందా లేదా?
అవును.
సో రవి యొక్క స్థానం ఏంటంటే, ప్రతి రాశి వాళ్ళకు కూడా రవి యొక్క స్థానం ఏంటంటే శరీరము, ఆ శరీరం పట్ల ఉన్న identity. That is what is an exact meaning of sun. చాలామంది రవి అనగానే ఏమనుకుంటారంటే ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, శనిగ్రహం అన్నప్పుడు ఆయుష్ ఇచ్చేటువంటి గ్రహాలు మనకి ఇట్లా చెప్తారు.
అవును.
చంద్రుడు మనకు కారకుడు, బుధుడు బుద్ధి కారకుడు అని చెప్తారు.
అవును.
ముఖ్యంగా మీరు అడిగిన ఈ యొక్క మేషరాశి వాళ్ళకి చాలా సిగ్నిఫికెంట్ ఇన్ఫర్మేషన్. మీరు ఆరగెంట్ అన్నారు.
అవును.
ఆరగెంట్ ఒకటే కాదు, వాళ్ళకి షార్ట్ టెంపర్డ్, ఆరగెంట్ పీపుల్. వాళ్ళ జీవితాన్ని ఎవ్వరు నాశనం చేయక్కర్లేదు. ఎవరు నాశనం చేస్తారు? ఒక మేషరాశి వాడి జీవితాన్ని ఎవరు పాడు చేయక్కర్లేదు, ఎవరు నాశనం చేయక్కర్లేదు. ఎవరు చేసుకుంటారు?
వాళ్ళకి వాళ్ళు.
వాళ్ళకి వాళ్ళు ఎందుకు చేసుకుంటారు? ఇది నా ఇన్ఫర్మేషన్ కాదు, ఆస్ట్రాలజీలో రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, you don't need to spoil a mesharasi person born in mesharasi and his temperament. His temperament itself is the biggest rival for himself. అంటే వాడి స్వభావమే వాడికి శత్రువులాగా లేదా విషంలాగా మారుతుంది అని చెప్తారు. ఎందుకు అంటే ఫస్ట్ మేషరాశి వాళ్ళకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే, అది మొట్టమొదటి రాశి అవ్వడం వల్ల నేను ఈ ప్రపంచానికి నా ఐడెంటిటీని ఇవ్వాలి. So I want to be identified in this world as a number one. So మేషరాశి వాళ్ళకు ఉండేటువంటి ప్రైడ్ ఏంటి?
ఒకటి శరీరం అనే ప్రైడ్ అందరికీ ఉంటుంది.
అవును.
సో మనం ఈ శరీరం అనే ప్రైడ్ నుంచి ఎక్కడికి వెళ్తాం? మనము ఐడెంటిటీకి వెళ్తాం, మనకున్న స్కిల్ని, ఇంటెలిజెన్స్ని వాడి.
అవును. అవును.
సో ఈ మేషరాశి వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా ఈ గ్రహణాల కాలంలో వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం, సూర్యగ్రహణ కాలంలో, ఎందుకంటే సూర్యుడు అంటేనే మీ శరీరం ఫస్ట్.
అవును.
సూర్యుడు అంటే మీ శరీరము, మీ తేజస్సు, మీ ముఖ కవళికలు, ఫేస్ అబ్బా is one word, it is called as a face. Your sun is your face. ప్రపంచం అంతా గుర్తిస్తుంది.
అవును.
సో ఈ గుర్తింపు కోసం పడే తాపత్రయంలో అందులో సూర్యగ్రహణం కాలంలో ముఖ్యంగా సూర్యుడు ఎటువంటి లక్షణాలని వీళ్ళని ప్రభావితం చేస్తాడు, ఎటువంటి లక్షణాలను వీళ్ళకి ఇచ్చాడు అన్నప్పుడు మేషరాశి వాళ్ళకి ఇచ్చేటువంటి లక్షణాల్లో ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే they always want to be the most charismatic people in the world, in the society. They wanted to be addressed, they wanted to be identified as the special addresses of the town.
అవును.
So ఇది వాళ్ళ కోర్ డిజైర్ ఉంటుంది వీళ్ళకి. సో అయితే ఇక్కడ వాళ్ళు ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి ఏంటంటే, ఈ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఒక డిస్టర్బ్డ్ చైల్డ్హుడ్ ఉందనుకోండి. ఇప్పుడు మీరే మేషరాశిలో పుట్టారు, మీకు చిన్నప్పుడు తల్లిదండ్రుల నుంచి మంచి ప్రేమ దక్కలేదు, వాళ్ళు చిన్నప్పటి నుంచి మీకు కావాల్సిన అవసరాలు తీర్చలేదు.
అవును.
ఓకే, సో మీరు ఊహలు, కోరికలు, ఆలోచనలు ఇవన్నీ కూడా మీకు బాల్యంలో ఒకవేళ కనుక డిస్టర్బ్ అయినాయి, చైల్డ్హుడ్లో మీకు డిస్కంటెంట్మెంట్ ఉంది అన్నప్పుడు ఏమవుతుంది, ఒక అసంతృప్తి ఎస్టాబ్లిష్ అవుతుంది. సో కొన్ని రాసుల్లోకి ఏముంటుందంటే చైల్డ్హుడ్ ఎలాగుందని వాళ్ళని వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకుంటారు. ఓకే, నేను ఎందుకంటే పర్టికులర్గా ఈ విషయం చెప్తున్నానంటే గ్రహణ కాలంలో గురుత్వాకర్షణ శక్తికి గురయ్యేది భూమే.
ఓకే.
మనం కేవలం సూర్యగ్రహణం సూర్యగ్రహణం అంటాం కానీ సూర్యగ్రహణం కాదు, భూమి మీద ఉన్న వాళ్ళకి గ్రహణం అది. భూమి మీద ఉన్నప్పుడు మనకు లైట్ కనపడదు, మనకు కొంత భాగం భూమి మీద కనపడదు. భూమి నుంచి ఉన్నప్పుడు సూర్యుడు కనపడడు కొంత భాగం గ్రహణ కాలంలో.
అవును.
సో అలాంటప్పుడు మనం గమనించాల్సింది ఏంటి, దాని ప్రభావము జ్యోతిష శాస్త్రం గురించి మనం మాట్లాడుతున్నాం. We are not talking about astronomy or physics, we are talking about astrology. అంటే గ్రహాల యొక్క ప్రభావం మన సెలెస్టియల్ బాడీస్ మీద ఎలాంటి ప్రభావం ఉంటుందనేది జ్యోతిషం చెప్పింది.
అవును.
సో మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మన ఐడెంటిటీని ఏమంటారు మనము మేనేజ్మెంట్ లాంగ్వేజ్ ఈగో అంటాం. Ego, self pride. Ego, self pride అంతా కూడా మన బాడీ నుంచే వస్తుంది. 80-90% మన బాడీ నుంచే వస్తుంది. కాబట్టి రవి యొక్క స్థానము ముఖ్యంగా ఈ డ్యూరేషన్ ఏదైతే ఉందో మనకి ఎక్లిప్స్ టైంలో, ముఖ్యంగా సూర్యగ్రహణ కాలంలో రాత్రి ఆల్మోస్ట్ 11 o'clock నుంచి, అంటే 21 సెప్టెంబర్ 11 గంటల నుంచి చూసుకుంటే 22nd మనకి early hours of 3 hours 23 minutes exactly ఉంది.
ఓకే.
సో ఈ డ్యూరేషన్లో వీళ్ళు ఎలాంటి ఆలోచనలకి లోనవుతారు, ఎటువంటి ప్రభావితం ఉంటుంది, ఆ ఒక్క డ్యూరేషన్, ఆ ఒక్క టైం డ్యూరేషన్లోనే కాదు, the whole day they can observe. అంటే ఒక 24 అవర్స్ని వాళ్ళు కనుక అబ్జర్వ్ చేసుకుంటే వీళ్ళు ఎలాంటి ఆలోచనలకు వీళ్ళు లోనవుతారు, ఎటువంటి ప్రైడ్. గుర్తుపెట్టుకోండి, ఒకటే ఒక సెంటెన్స్ మీద ఆలోచించుకోవాలి మేషరాశి వాళ్ళు. ఏంటంటే సెల్ఫ్ ప్రైడ్, నేను, నాది, నేను ఇది చేయగలను, I can do this, I can conquer, ఈ యాటిట్యూడ్ ఉంటుంది చూడండి.
అవును.
ఇది వాళ్ళకి 24/7 ఉంటుంది వాళ్ళకి. సో ఈ టైంలో వాళ్ళు ఏం ఆలోచిస్తారు అన్నది మీకు ఆల్రెడీ చెప్పాను. సో వీళ్ళు ప్రతి విషయంలో కూడా వీళ్ళు క్విక్గా ఇనిషియేట్ చేసి తొందరగా దూరిపోయి వేరే వాళ్ళ సమస్యలు నెత్తినేసుకొని ఆస్తులు అమ్మేసి సర్వం కోల్పోయి రోడ్డు మీదకి వచ్చేసే వాళ్ళని నేను కొన్ని లక్షల మంది చూశాను. సో మేషరాశి వాళ్ళకి ఈ గ్రహణ కాలంలో వాళ్ళు గమనించాల్సింది ఏంది, ఒక జస్ట్ ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఒక ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు, ఈ కాస్మోస్లో మన ఖగోళంలో వచ్చేటువంటి మార్పు ఏంటంటే, సూర్యుడు, చంద్రుడు, భూమి ఒక కక్షలో అంటే ఒక సమాంతర రేఖలోకి వచ్చినప్పుడు కూడా మనము కేవలం నేను, నా అహంకారము, నా యొక్క శరీరము, నేను కోరుకునేది నాది నాది అని మనం మాట్లాడతాం. ఒక మేషరాశి వాళ్ళని మీరు ఇంతమంది చూశారు కదా, మీరు వాళ్ళని అబ్జర్వ్ చేసి చూడండి. వాళ్ళు 10 నిమిషాలు మాట్లాడినా గంట సేపు మాట్లాడినా 90% నేను అనే పదం రాకుండా వాళ్ళు మాట్లాడలేరు. ఒక మేషరాశి వాడు 10 నిమిషాలు మాట్లాడినా 9.5 నిమిషాలు వాడు నేను, నాది, నేనేం చేశాను, నేనేం ఎక్స్పెక్ట్ చేశాను, నేను నేను వస్తుంది. సో ఈ నేనుని కంట్రోల్ చేయాల్సినటువంటి టైం ఎప్పుడు? Eclipse time. You got my point?
Yes.
మనం గ్రహణ కాలంలో కంట్రోల్ చేసుకోవాల్సింది ఏంటి మేషరాశి వాళ్ళు? ఒకవేళ వీళ్ళు ఏమైనా గ్రహణాల టైంలో కానీ, గ్రహణంకి 1 డే బిఫోర్ కానీ, ఆ రోజు కానీ, నెక్స్ట్ డే కానీ వీళ్ళు ఏమైనా చాలా అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ తీసుకుంటారు ఈ మేషరాశి వాళ్ళు. మీరు గమనించే ఉంటారు, ఎప్పుడు రిస్క్ దగ్గరకు ఉంటారు వీళ్ళు.
అవును.
అర్థమైందా? రిస్క్కి ఎప్పుడు దగ్గరగా ఉంటారు, ఎప్పుడు లైఫ్లో అడ్వెంచర్కి దగ్గరగా ఉంటారు. శరీరాన్ని కూడా రిస్క్లో పెట్టేస్తారు, ప్రాణాలను కూడా రిస్క్లో పెట్టేస్తారు, అట్లనే ఆస్తుల్ని కూడా పెట్టేస్తారు వీళ్ళు. సో కాబట్టి వీళ్ళకి తెలియకుండానే వీళ్ళలో ఒక గ్యాంబ్లర్ సైకాలజీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. This is very very important. ఒక గ్యాంబ్లర్ సైకాలజీ అంటే ఏంటి? ఎప్పుడైనా వీళ్ళు స్మార్ట్ మనీ సంపాదించడానికి, లేకపోతే రిస్క్ తీసుకోవడానికి, లోన్స్ కానీ, లేకపోతే ఇల్లు గిరివి పెట్టడం, ఇట్లాంటివన్నీ రిస్క్.
అంటే ఒక చిన్న క్వశ్చన్ ఇక్కడ, కాంట్రవర్సీ కాదు అని అనుకుంటున్నాను. ఏంటంటే మీరు ఈ గ్యాంబ్లింగ్ అని ఒక వర్డ్ యూజ్ చేశారు. సో మేషరాశి వాళ్ళందరూ అట్లానే ఉంటారని ఉంటుందా, లేదంటే మీరు ఎట్లా ఏ పరంగా చెప్పగలుగుతున్నారు?
ఇప్పుడు రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ చెప్పాలా? ఇప్పుడు గ్యాంబ్లింగ్ అంటే మనం ఏమనుకుంటాం, సర్వసాధారణ పని ఏంటంటే గ్యాంబ్లింగ్ అంటే కార్డ్స్ ఆడడం, రేస్ కోర్స్కి వెళ్ళడం అనుకుంటాం. So gambling is not just word of with related with some activity. అరే వాడు ఒక గ్యాంబ్లర్ లా అంటాడు వీడు. గ్యాంబ్లర్ అంటే మన కాలేజ్ డేస్లో కూడా అనుకుంటాం, స్కూల్ డేస్లో కూడా అమ్మ వాడు పెద్ద గ్యాంబ్లర్ అంటాడు. అంటే అర్థం ఏంటి? స్కూల్లో మీరు ఏం గ్యాంబ్లింగ్ చేస్తారు, కాలేజ్ డేస్లో మీరు ఏం గ్యాంబ్లింగ్ చేస్తారు కదా.
అవును.
గ్యాంబ్లర్ అంటే ఏంటంటే వాడు ఒక పని సాధించుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేయడంలో వాడు ఎటువంటి ఆలోచన అంటే ఎటువంటి కార్యాచరణ చేస్తాడు, వాడు ఏమి హెసిటేట్ కాకుండా చేస్తాడు, దానివల్ల పరిణామాలు ఏమైనా పట్టించుకోకుండా దాన్ని మేనేజ్ చేస్తాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం మ్యానిపులేటివ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. అయితే ఇది ఉండడం తప్పు కాదు, గుర్తుపెట్టుకోండి. మేషరాశి వాళ్ళు అపార్థం చేసుకోకూడదు. ఏంటంటే ఇది ఇంటెలిజెన్స్ ఉంటుంది, కానీ మీరు అన్నట్టు అందరికి ఉంటుందా అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది, కానీ అందరూ సందర్భాన్ని బట్టి బయటికి తీస్తారా, సందర్భాన్ని బట్టి వెళ్తారా అంటే మాత్రం డెఫినెట్లీ మెజారిటీ అంటే మోర్ దాన్ 80% వాళ్ళు ఎట్లుంటారంటే సందర్భం వచ్చినప్పుడు, అది పీకల మీదకి వచ్చినప్పుడు వాళ్ళు వాడే ఆయుధంలో ఇది ఉంటుంది పక్కా. ఇది అంటే ఏంటి, వాళ్ళు ఒక పని చేసుకోవడం కోసం వాళ్ళు పాటించేటువంటి కార్యాచరణలో ఏమైనా ఇబ్బందులు వచ్చినాయి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ట్రై చేస్తారబ్బా, కాలేదు, సో దాన్ని ఏదో ఒకటి చేసైనా సాధించాలి. అది కూడా కాలేదనుకోండి, రిస్క్ తీసుకున్నా సాధించాలి, ఇంకా కాలేదు, దాన్ని ఏం చేసైనా ఎట్టి పరిస్థితులను సాధించాలంటే మీకు నార్మల్ ఇంటెలిజెన్స్ పనిచేస్తుందా? సో mesha Rasi వాళ్ళకి ఇందులో గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు రిఫార్మ్ అవుతుంటుంది, మెచ్యూర్డ్ అవుతుంటుంది.
Okay.
So కాకపోతే వాళ్ళు దాన్ని అంతా తీసుకెళ్ళి ఒక టార్గెట్కి పెడతారు, ఒక గోల్, ఒక అంబిషన్కి పెడతారు. కాబట్టి అది ఒక్కొక్క చాలా సందర్భాలు ఏం చేస్తుందంటే వాళ్ళ దానికి సంబంధిత వ్యక్తులు, అంటే బిజినెస్లో అయితే పార్ట్నర్స్ కానీ, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు హర్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
Okay.
So కాబట్టి mesha Rasi వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా సూర్యగ్రహణ కాలంలో ఒక రోజు ముందు కానీ, ఒక అదే రోజు కానీ, నెక్స్ట్ డే కానీ మీరు ఏదన్నా అంటే ప్రమాదాలు క్రియేట్ చేసేది, అంటే మీరు ఏదైనా రిస్క్ తీసుకొని అడ్వెంచర్ చేసి, ముఖ్యంగా financial matters, I'm talking about only financial matters. ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కనుక మీరు ఏమైనా ఎవరికైనా ప్రామిస్ చేశారు, కానీ ఎక్కడో ఒకటి లోపల హెజిటేషన్ ఉంది, మీరు ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు రిస్క్ తీసుకొని, క్రోర్స్ ఆఫ్ రూపీస్, అయినా మీకు ఎక్కడో అక్కడ హెజిటేషన్ ఉంది అన్నప్పుడు మీరు డ్రాప్ అయిపోండి, లేదా సెకండ్ ఒపీనియన్కి వెళ్ళండి.
Okay.
ఎందుకంటే అక్కడి నుంచి ఏదైతే ఎందుకు డ్రాప్ చేసుకోమని చెప్తున్నాను చెప్పాలి వివేక్, వీళ్ళు చేసే పనిలో ఆ ప్రైడ్, సెల్ఫ్ ఈగో ఉంటుంది చూడండి. ఈగో అంటే అహంకారం కాదు, గుర్తింపు, గుర్తుపెట్టుకోండి. I'm egoist, you are egoist, because we're identified with the body. మన శరీరంతో మన తెలివితో మనం ఐడెంటిఫై అయ్యాం కాబట్టి దాన్ని Ego అంటాం.
Yes. Yes, of course. అవును.
ఈగో అంటే మేనేజ్మెంట్ లాగా వాడు అహంకారం అంటారు, అట్లా కాదు. ఈ ఈగో నుంచి ఏదైతే ఎస్టాబ్లిష్ అవుతుందో ఈ body, face identity and my intelligence with this manipulation, ఇది ఎప్పటికైనా కేయాటిక్ ల్యాండింగ్ ఉంటుంది, అంటే చాలా డేంజరస్ కాన్సిక్వెన్సెస్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి mesha Rasi వాళ్ళు ఏం చేయాలి, they have to drop down all risk factors in terms of satisfying people, or else encouraging people, or else you are going out of the way to take risk and adventurous financial investment can create a chaotic atmosphere in your life and unforgettable chaotic atmosphere create చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణ కాలంలో వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే, ఈ శరీరము, ఈ యొక్క అహంకారము, ఈ ప్రైడ్ ఏదైతే ఉందో దాన్ని మీరు డ్రాప్ చేసుకునేటువంటి ఒక జస్ట్ ఇంట్రాస్పెక్షన్ చేసుకోండి.
Okay.
Just sit alone, spend time with alone, spend time with yourself. మీరు గుర్తుపెట్టుకోండి వివేక్, మీరైనా నేనైనా మనతో మనం ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు మనలో తగ్గిపోయేది ఏంటి? బుద్ధి తగ్గిపోతుంది. బుద్ధి ఎక్కువయ్యే కదా mesha Rasi వాళ్ళు చేసేది. The more your intellect, the more you are violent within yourself.
అవును.
So మీరు ఒక్కళ్ళుగా టైం స్పెండ్ చేస్తే ఏమవుతుంది? అనవసరమైనటువంటి బుద్ధి లేదా పర్వర్టెడ్ ఇంటలెక్ట్, పర్వర్టెడ్ బుద్ధి మనల్ని శాసించదు. అది ఎప్పుడైతే మనం శాసిస్తుందో ఆటోమేటిక్గా పరిస్థితులకి, పరిణామాలకి మనం బానిస అయిపోతాం. This is very simple logic during the Solar eclipse.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.